YCP ప్రభుత్వం హయాంలో చెలరేగిన సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ చిక్కుల్లో పడ్డారు. ఆయనకు నోటీసులు ఇచ్చేందుకు ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఇంటికి వచ్చారు. వర్మ ఆ ఇంట్లో లేకపోవడంతో ఎక్కడున్నారో ఆరా తీస్తున్నారు. 2 రోజుల కిందట మద్దిపాడు పోలీస్ స్టేషన్లో వర్మపై కేసు నమోదైంది. వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా రామ్ గోపాల్ వర్మ సీఎం చంద్రబాబు, లోకేష్, బ్రాహ్మణి వ్యక్తిత్వాన్ని కించపరిచేలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారంటూ టీడీపీ నేత రామలింగం ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
మండలంలో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఆర్జీవీ గారు గతంలో పెట్టిన పోస్టులు మళ్ళీ చూడడం అయింది. నేను మా ఫ్రెండ్స్ చూడడం అయింది. చూసి ఈ ఫోటోలకి ఏదన్నా ఫోటోల గురించి ఆలోచించే మార్గం ఏమైనా ఉందా అని చెప్పి అడిగితే కేసు పెడదామన్న నిర్ణయంతో నిన్న కేసు పెట్టడం జరిగింది. ఆర్జీవీ గారు ఎలక్షన్ టైంలో వ్యూహం సినిమాకి సంబంధించి ఈ ఫోటోలు మార్పింగ్ చేసి ఎలక్షన్ టైంలో వదిలేరు, బయటికి రాష్ట్రం మీదకి వదిలాడు. ఎవరి గురించి? నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో, లోకేష్ బాబు గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో. ఇవి చాలా చూడడానికి చాలా వల్గర్గా ఉన్నాయి సార్ ఫొటోస్. ఆ స్థాయిలో ఉన్న వ్యక్తుల్ని ఆ రకంగా ఫోటోలు పెట్టేసి రాష్ట్రం వదలటం అనేది సరైన పద్ధతి కాదు. ఈ మధ్య కాలంలో కూడా ఇటు వస్తానే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం. అందుకని చెప్పేసి కేసు పెట్టడమే కరెక్ట్ అని చెప్పేసి మేము కేసు పెట్టాము సార్.
ఆర్జీవీని ఇక్కడ తీసుకొచ్చి అరెస్ట్ చేస్తారని మీరు ఏమైనా అనుకుంటున్నారా?
తప్పనిసరిగా చేయాలి కదా సార్, చేయాలనే కదా నేను కేసు పెట్టింది.
మీ డిమాండ్ ఏంది? ఏం చెప్పదలుచుకుంటున్నారు పబ్లిక్ కానీ అటు?
డిమాండ్ ఏం లేదండి, అతను చేసిన తప్పుకి అతను పనిష్మెంట్ అనుభవించాల్సిందే. చేసింది తప్పు అని తను పరివర్తన చెందాలి. ఇతను చూసి సోషల్ మీడియాలో ఎవరైతే అసభ్యకరమైన పోస్టులు కానీ వ్యక్తిత్వ హలనంతో మాటలు కానీ పెడుతున్నారో వీళ్ళందరికీ కనువిప్పు కలగాలి. నేనే అతని అభిమానిని ఒకప్పుడు. ఇవాళ అతను చేసే పనులకి అతను చేసే చేష్టలకి బాగలేక మనం కేసు పెట్టాల్సి వచ్చింది. తను రియలైజ్ కావాలి, నేను చేసింది పొరపాటు. అంత పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళని, ఆ వయసులో ఉన్న వాళ్ళని మనం ఈ రకంగా పోస్టులు పెట్టేసి జనాల్లో ఒక చులకన భావం ఏర్పడేటట్టు చేయటం అనేది తప్పు. తప్పు చేశానని తనకు తెలియాలి. తెలియాలంటే తను పనిష్ అవ్వాలి. అతను పనిష్ అయితే కానీ ఇక సోషల్ మీడియాలో వీరంగం చేసే వాళ్ళంతా దీన్ని చూసి ఇక ఆగిపోవాలి.
వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై ఈ మద్దిపాడు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. ఈ వ్యూహం సినిమా ప్రమోషన్ లో భాగంగా ఈ రామ్ గోపాల్ వర్మ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల పట్ల మనస్తాపం చెందినటువంటి టీడీపీ మద్దిపాడు మండలం టీడీపీ మండల కార్యదర్శి రామలింగం ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదుపై మద్దిపాడు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఇందులో భాగంగానే రామ్ గోపాల్ వర్మకు హైదరాబాద్ జూబ్లీహిల్స్ రామ్ గోపాల్ వర్మ ఇంటి దగ్గరికి నోటీసులు జారీ చేయడానికి మద్దిపాడు పోలీసులు వెళ్ళడం జరిగింది. అయితే ఆ సిబ్బంది రామ్ గోపాల్ వర్మకు సంబంధించినటువంటి సిబ్బంది వర్మ ఇంట్లో లేడు, కలకత్తా వెళ్ళాడు, బొంబాయి వెళ్ళాడు అంటూ పొంతం లేని సమాధానాలు చెప్పడంతో మద్దిపాడు పోలీసులు అయితే అక్కడే ఇంట్లో ఉన్నట్టు వీళ్ళకి నిర్దిష్టమైన సమాచారం ఉండటంతో అక్కడే ఇంటి వద్ద వేచి చూస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఏదేమైనా ఖచ్చితంగా కూడా రామ్ గోపాల్ వర్మ నోటీసులు జారీ చేస్తే తిరిగి వస్తాము, ఖచ్చితంగా ఆయన హైదరాబాద్ ఇంట్లోనే ఉన్నాడు, స్పష్టమైన మాకు సమాచారం ఉందని చెప్పని మద్దిపాడు పోలీసులు మనకు చెబుతున్న పరిస్థితి. వర్మ విషయానికి వస్తే ఇప్పుడే కాదు, గతంలో కూడా కమ్మరాజ్యంలో కడపరెడ్లు, లక్ష్మీస్ ఎన్టీఆర్ ఆ సినిమాల సందర్భంలో కూడా ప్రెస్ మీట్లు పెట్టి మరి ఈ చంద్రబాబు నాయుడు, లోకేష్, బ్రహ్మిణి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా వాళ్ళని కించపరిచేలాగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినేలాగా పలు వ్యాఖ్యలు చేయటం, పలు ఈ సోషల్ మీడియాలో పలు పోస్టులు పెట్టడం కూడా జరిగింది. అప్పట్లో కూడా ఈ సోషల్ టీడీపీ వాళ్ళు అయితేమి, జనసేన అయితేమి, సామాజిక కార్యకర్తలు అయితేమి కూడా ఈ వర్మ వ్యవహారశైలిపై కూడా మండిపడటం, వర్మపై పలు కేసులు పెట్టడం కూడా జరిగింది. అయితే అప్పట్లో ప్రభుత్వం పట్టించుకోకపోవటం ఈ అరణ్యరోధంగానే మారిందనే ఈ పోలీసు కేసులన్నీ కూడా పుట్టదాగైన పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా ఈ మద్దిపాడు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైన విషయంలో పక్కా ఆధారాలతోటి ఆ రామలింగం ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన చేసిన వ్యాఖ్యలు ఏ విధంగా ఈ వీళ్ళని చంద్రబాబును అయితేమి, లోకేష్ అయితేమి, బ్రహ్మిణిని అయితేమి వాళ్ళని కించపరిచేలా ఏ విధమైన వ్యాఖ్యలు చేశాడు ఏందనేది ఆ స్పష్టమైన ఆధారాలతోటి కూడా కేసు ఇవ్వడంతో పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఆయనకు రామ్ గోపాల్ వర్మకు నోటీసులు జారీ చేశారు. నోటీసులు జారీ చేసేందుకు విచారణకు రావాలని జూబ్లీ హిల్స్ వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ వర్మ ఇంట్లోనే ఉండి లేడనిపిస్తున్నాడని చెప్పి కూడా వీళ్ళు పోలీసులకి సమాచారం ఉండటంతో వర్మ ఎక్కడున్నాడు ఏందని కూడా ఆరాధిస్తున్నారు.